దైవాలను ఈ విధంగా రాగి ఇత్తడి రేకులలో తయారు చేసుకోండి అని ఖురాన్ హదీసులలో ఎక్కడైనా ఉందా? పోనీ ఇమాం హసన్ హుసేన్ ఎప్పుడైనా తమ జీవితంలో ఏనాడైనా చెప్పారా, మేము చనిపోయిన తర్వాత మా పేర్లతో రాగి ఇత్తడి సిల్వర్ రేకులను తయారు చేసుకొని మమ్మల్ని ఊరేగించండి అని ఎక్కడైనా చెప్పి ఉన్నారా? ఎక్కడ చెప్పలేదు. తమ అజ్ఞానంతో, తమ మూర్ఖత్వంతో, తమ అమాయకత్వంతో ఏవేవో వస్తువులను మనుషులు తయారు చేసుకొని ఇదే దేవుడు అన్నటువంటి భావనలో, ఊహల్లో, గుడ్డి నమ్మకాల మీద నడుస్తూ ఉన్నారు. ఈ గుడ్డి నమ్మకమే రేపు అంధకారాల వైపునకు, చీకట్ల వైపునకు వారిని తీసుకెళ్తుంది. సోదరులారా, దేవుడంటే చింపితే చినిగిపోయే చిత్రపటంలోనూ, పగలగొడితే పగిలిపోయే విగ్రహంలోనూ, అలాగే నాశనం చేస్తే నాశనమైపోయే వస్తువుల్లోనూ దేవుడు ఉండడు సోదరులారా. దేవుడు అలాంటి నాశనం అయిపోయేటువంటి వాటిలో ఉండాల్సినటువంటి అవసరం ఆయనకి లేదు. దేవుడంటే గడ్డి మేసే జంతువులోనూ, కాటేసే పాములోనూ, చీమలు పెట్టిన పుట్టలోనూ ఉండవలసినటువంటి కర్మ, అంత అధమ స్థానానికి పోవలసినటువంటి గత్యంతరం ఆయనకి ఏమీ లేదు. ఆయన ఉండే చోటు, ఆయన ఉండేటటువంటి చోటు మహావైభవోపేతమైనటువంటిది, ఎంతో గౌరవమైనటువంటి అత్యున్నతమైనటువంటి స్థానంలో ఆయన ఉన్నాడు. కానీ మీరేం చేస్తున్నారు? దేవుడు ఎక్కడున్నాడు అంటున్నారు మీరు. మా ఊర్లో రైల్వే స్టేషన్ ఒకటి ఉందండి, పెద్ద వేపమాను ఒకటి ఉంది. ఆ వేపమానును అక్కడ కొంతమంది ఒక రూపాన్ని పెట్టేసి దేవుడిగా చేసుకున్నారు. దాని పక్కనే ఎప్పుడు 24 గంటలు పందులు పొలుకాడుతూ ఉంటాయి. అక్కడ ఆ చోటు నుంచి మనిషి వెళ్ళాలంటే ముక్కు మూసుకొని వెళ్ళాలి, అంత చండాలమైన కంపు కొడతా ఉంటుంది. కానీ ప్రజలు అక్కడికి వెళ్ళి దేవుడిని ఆరాధిస్తూ ఉన్నారు. చెప్పండి, ఒకసారి ఆలోచించండి. సప్తాకాశాలను వదిలిపెట్టి, మహావైభవోపేతమైనటువంటి సింహాసనాన్ని వదిలిపెట్టి ఆ మురికి కాలువ పక్కన పందులు పొలికాడేటువంటి ఆ మురికి గుంటల దగ్గర దేవుడు ఉండాల్సిన కర్మ ఆయనకు పట్టిందంటారా? ఏమైనా మన బుద్ధి, మన తెలివి అంటే దేవుడు పందులు పొలికాడే బురద గుంటల దగ్గర, రోడ్డు పక్కన చెట్ల దగ్గర, చీమలు పెట్టిన పుట్టల దగ్గర, కాటేసే పాముల్లోనూ, గడ్డి మేసే జంతువుల్లోనూ ఉంటాడా? అంత అధమమైనటువంటి దిగజారిపోయిన ఆ స్థానానికి రావాల్సిన కర్మ ఆయనకి ఏంటి? ఎక్కడుంది? నేను చెట్లలో ఉన్నాను, నేను పుట్టల్లో ఉన్నాను, నేను జంతువుల్లో ఉన్నాను, నేను చిత్రపటాల్లో ఉన్నాను, నేను చనిపోయిన వారి సమాధుల్లో ఉన్నాను అని ఎక్కడైనా ఏ ప్రామాణికమైన గ్రంథాలనైనా దేవుడు తెలియజేశాడా? ఎక్కడ లేదు. కావున సోదరులారా, దేవుడు భూలోకంలో లేడు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో సూర్య తాహాలో తెలియజేస్తున్నాడు, అర్-రహ్మాను అలల్ అర్షి ఇస్తవా. ఆ కరుణామయుడైనటువంటి అల్లాహ్ సృష్టి సామ్రాజ్య పీఠాన్ని అధిష్ఠించి ఉన్నాడు. సృష్టి సామ్రాజ్య పీఠం ఎక్కడ ఉంది? అల్లాహుల్లజీ ఖలకస్ సమావాతి వల్ అర్ద వమా బైనహుమా ఫీ సిత్తతి అయ్యామ్ సుమ్మ ఇస్తవా అలల్ అర్షి మా లకుమ్ మిన్ దూనిహి మిన్ వలియ్యిన్ వలా షఫీఇన్ అఫలా తతదక్కరూన్. ఆయనే అల్లాహ్ భూమిని, ఆకాశాలను, వాటి మధ్య ఉన్న సమస్తాన్ని 6 రోజుల్లో సృష్టించాడు. సృష్టి సామ్రాజ్య మహోన్నతమైనటువంటి సింహాసనాన్ని ఆయన అధిష్ఠించాడు. ఆయన తప్ప మిమ్మల్ని ఆదుకునేవాడు, కాపాడేవాడు ఎవ్వడు లేడు అని అల్లాహ్ తెలియజేస్తున్నాడు.
అల్లా ఎక్కడున్నాడు? మహోన్నతమైనటువంటి సృష్టికర్త ఎక్కడున్నాడు? ఒకదానిపై ఒకటి, ఒకదానిపై ఒకటి, 7 ఆకాశాలపైన మహోన్నతమైనటువంటి సృష్టి సామ్రాజ్య పీఠాన్ని ఆయన అధిష్ఠించి ఉన్నాడు. మహోన్నతమైనటువంటి సింహాసనం, దాని చుట్టూ దైవదూతలు. ఆయన ఉండే చోటు, ఆయన ఉండే స్థలము మహాగౌరవప్రదమైనది, ఎంతో ఉన్నతమైనటువంటిది. మీరు తీసుకుని వచ్చి ఎక్కడ పెడుతున్నారు దేవుణ్ణి? మురికి కాలువల పక్కన, చెట్లల్లో, పుట్లల్లో, జంతువుల్లో. దేవుణ్ణి ఎంత కించపరుస్తున్నారో తెలుసా? సృష్టికర్త స్థానాన్ని ఎంత దిగజారుస్తున్నారో తెలుసా? ఇలా ఆలోచించడం, దేవుడు వస్తువుల్లో ఉంటాడు, చెట్లల్లో పుట్లల్లో ఉంటాడని నమ్మడం ఘోరమైనటువంటి పాపము. దేవుడు అలాంటి అల్పమైన వస్తువుల్లో ఉండాల్సిన అవసరం ఆయనకి లేదు. అయితే దేవుడు పైన ఉన్నాడు, ఆకాశాల పైన ఉన్నాడు అని చెబితే కొంతమందికి ఉపాధి పోతుంది. అందుకని ఏమంటున్నారు? లేదు లేదు, పైన లేడు, కిందనే ఉన్నాడు దేవుడు అని చెప్తున్నారు. ఎందుకు? కింద ఉన్నాడు అంటే ఉపాధి లభిస్తుంది, పైన ఉన్నాడంటే ఏం రాదు, ఇంకా ఉపాధి ఏముండదు ఇంకా. ఎందుకు? అందరూ పై వాడిని మొక్కేస్తే ఇంకా కింద ఉన్న వాళ్ళని వదిలిపెట్టేస్తే ఉపాధి ఎక్కడి నుంచి వస్తుంది? అందుకోసము నమ్మిస్తున్నారు, కింద ఉన్నాడు సమాధులలో, కింద ఉన్నాడు ప్రతిమలల్లో, కింద ఉన్నాడు పుట్లల్లో, చెట్లల్లో అని నమ్మిస్తే జనాలంతా అక్కడికి వస్తారు, కానుకలు వస్తాయి. అర్థమైందా? ఎందుకు ప్రజలు, ఎందుకు కొంతమంది పండితులనబడిన వాళ్ళు దేవుడు కింద ఉన్నాడు అని ఎందుకు అంటున్నారంటే ఉపాధి కోసం, అంతే, అంతకు మించి ఇంకేం లేదు. పైన ఉన్నాడంటే ఇంక ఉపాధి ఏమి రాదు, ఉపాధి అంతా బంద్ అయిపోతుంది వీళ్ళకి ఇంకా. అందుకు నమ్మిస్తున్నారు, ఇదిగో దేవుడు అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, వాటిల్లో ఉన్నాడు, వీటిల్లో ఉన్నాడు నమ్మిస్తే జనాలు అక్కడికి వస్తారు, కానుకలు ఇస్తారు, మాకు డబ్బులు వస్తాయి, ఉపాధి దొరుకుతుంది.